Hello everyone, welcome back to our channel Sujatha vlogs and hauls. ఈరోజు the best and easy snack recipe bread ఆమ్లెట్ని ఇంట్లోనే ఈజీగా స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ bread omelette చేయడం చాలా అంటే చాలా ఈజీ. ఫస్ట్ అయితే ఒక ఎగ్ని ఇలా బ్రేక్ చేసేసుకొని ఒక గ్లాస్లో ఆర్ బౌల్లో యాడ్ చేసేసుకోవాలి. ఇలా బ్రేక్ చేసుకున్న ఎగ్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టు ఒక ఫోర్క్తో బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా గడ్డలు గడ్డలుగా లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పల్సగా omelette లాగా యాడ్ చేసేసుకోవాలి. మనం ఒక ఎగ్ మొత్తాన్ని యాడ్ చేయకూడదు, లాస్ట్లో కొంచెం ఉంచేసుకోవాలి గ్లాస్లోనే. ఆ తర్వాత కొంచెం ఒక హాఫ్ పైన యాడ్ చేసి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒక బ్రెడ్ స్లైస్ని పెట్టేసుకొని ఇప్పుడు మనం 4 సైడ్స్ ఇలా omelette తో ఫోల్డ్ చేసుకోవాలి. అయినా కానీ మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో మనం ఈ ఎగ్ మిక్చర్ని యాడ్ చేసేసుకోవాలి. అండ్ మనం పక్కన బ్రెడ్ ఆమ్లెట్లో ఈ ఆమ్లెట్ని మనం ఇలా బ్రెడ్ మీదకి అన్నా కానీ అతుక్కోదు. అదే ఈ ఎగ్ మిక్చర్ని కొంచెం ఇలా పక్కకు తీసుకొని యాడ్ చేస్తే చూసారా omelette బ్రెడ్కి ఎలా స్టిక్ అయిపోయిందో. సో ఇలా స్టిక్ అయిపోవడానికి కూడా ఆ ఎగ్ మిక్చర్ అనేది యూజ్ అవుతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం సెకండ్ సైడ్ ఫ్లిప్ చేసుకొని అటు కూడా బాగా కాలనివ్వాలి. ఎగ్ మిక్చర్ అనేది బ్రెడ్ లోపల దాకా వెళ్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో బాగా కాగనివ్వాలి, బాగా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకొని టొమాటో కెచప్తో సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, tasty tasty and easy breakfast ready. ఇది సాయంత్రం పూట అయినా మార్నింగ్ టైం అయినా చేసుకోవడానికి, తినడానికి చాలా బాగుంటుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.